రాయుడు.
రాయుడు గారు ఏం చేస్తుంటారండి?
మేము ఊరగా పని బజార్ పనులు చేసుకోవడమే.
ఆ, అర్థం కాలేదు. బజార్ పనులు చేస్తుంటారు. ఓకే. మరి ఎలా ఉందండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ప్రభుత్వం ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ఏముంది, వచ్చే సంవత్సరం కాలేదు కదా, అప్పుడు ఏమైతే జగన్ బొక్క చూపించిపోయాయి కదా, ఇంకా లేచా కాడే ఉండమని అంటుండు ఇంకా అంటుండు అంతే జరుగుతుంది.
ఆ, ఉమ్, అంటున్నారు. అంతే జరుగుతుంది. ఇంకా సంక్షేమం విషయం ఏంటంటారు? ఇంకా
ఇక్కడ ఏ సంశయం ఏంటంటే టీడీపీ వాళ్ళే కరెక్ట్ ఎక్కువ, టీడీపీ వాళ్ళే పెచ్చు.
అర్థం కాలేదండి. టీడీపీ వాళ్ళు పెచ్చు అట్లా కాదండి నేను అనేది, నేను వచ్చిన తర్వాత చేస్తానన్న సంక్షేమాల సంగతి.
వచ్చినాక అంటే మార్చి లోపలే చేస్తా అంటుండు ఏ పని అయినా.
ఆ,
సంవత్సరం కాంది నాకు అంత గుడ్ల చించిపోయిండు, అర్థమైందా?
ఆ, ఆ, ఆ,
మరి నేను ఇప్పుడు ఏం చేశానంటే మార్చిలో పెడతా అంటుండు వెయ్యాను కానీ, మరి బస్సులు కానీ, ఈ పిల్లలే కానీ, ఈ గోపురాజు వీళ్ళ ఇది వెంటనే అవన్నీ మొత్తం మార్చిలో వదులుతా అంటుండు.
అయ్యాను కానీ ఆ, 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 వదులుతా అంటున్నారు. మరి వదులుతారా?
నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా మీకు చంద్రబాబు నాయుడు గారి మీద? ఓకే. అంటే ఇంకా రైతుల పరిస్థితి ఎలా ఉందండి? ఈ ఏడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా కొనసాగుతుంది రైతులకి?
మందు తాగి తాగి
ఆ, మ- మద్యం పరిస్థితి ఏంటండి నిజంగానే?
మద్యం పడితే మామూలు రేట్లు అమ్ముకుంటున్నారు.
మామూలు రేట్లు అమ్ముకుంటున్నారు.
నూట అంతే ఇది మేనా ఒక యాభై రూపాయలు తక్కువే క్వార్టర్కి.
ఆ, మరి ఈయన వచ్చిన తర్వాత మద్యం ధరలు కూడా పెరిగినాయి అంటున్నారు కదండి కొంతమంది.
లేదు లేదు, ఉత్తమ మాటలు.
ఆ, ఆ, ఉత్తమ
ఎవడో పక్కన నాబోటు చేసుకొచ్చి వాడు అమ్ముకుంటున్నారు, నా సీసాలు ఈ సీసాలు అట్టాడి తేడా.
అట్లాంటి తేడా వస్తుంది.
సభలో పోయినా కూడా అనుకున్నాడు రేటే వంద తొంభై తొమ్మిది.
ఆ, ఈ రై ఆ, ఈ రైతు భరోసా సంగతి ఏంటండి మరి? రైతు భరోసా ఇరవై ఆ, అంటే కా మార్చిలో అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు, దాని సంగతి ఏమైంది ఇంకా?
ఇది మార్చి లోపల చూస్తా అంటుండు, మార్చిలో. దాని సంగతి అన్ని ఇప్పుడు మరి వచ్చినాక ఒకదాని ఒకటి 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 వస్తానే ఉంది కదా.
ఆ,
ఇప్పుడు నాలుగో మూడో వదిలిండు, మనం కూడా చూడాలి పరిస్థితి ఎట్టుందని.
నాలుగో మూడో వదిలాడు. ఆ, నాలుగో మూడో ఏం వదిలాడండి?
గ్యాస్ వదిలిండు, అన్నా క్యాంటీన్ వదిలిండు,
ఒకటి అన్నాక నేను సూపర్ సిక్స్లో ఉందా?
సూపర్ సిక్స్లో ఉంది.
ఆ, ఓకే.
మరి గ్యాస్ వచ్చేసింది కదా, ఇచ్చే ఇంకా మూడవది కూడా ఏదో ఉంది గుర్తులేదు.
ఆ, గ్యాస్ వచ్చింది, రెండు వచ్చాయి, ఇంకా రెండు ఉన్నాయి కదా. ఆ, పెన్షన్లు అంటారా?
పింఛనా మరి వెయ్యి రూపాయల దగ్గర ఎంత చేశాడు?
ఆ, నాలుగు వేలు పెన్షన్లు.
నాకు వెళ్తుండా మరి రెండు అనుకోకుండా మళ్ళీ ఏడు వేలు ఇచ్చిండు ఒక్క దెబ్బ, రెండు నెలల డబ్బులు ఎక్స్ట్రా వేసిండు.
ఆ, రెండు నెలల డబ్బులు ఎక్స్ట్రా వేశారు. ఆ, మరి వాలంటీర్ల సంగతి ఏంటంటే?
ఆనాడు సంతోషపడ్డారు జనం, ఇచ్చిన వాళ్ళు బాగా చంద్రబాబు నాయుడు మగోడు మగోడు అన్నారు.
ఆ, ఆ,
తర్వాత ఇప్పుడు నేను అదే లేదు ఇదే ఎట్టేస్తారు ఎట్టేస్తాడు.
ఆ. అట్లా కాదండి, ఇప్పుడు వాలంటీర్లకు కూడా నేను వస్తే పదివేల కాడికి ఇస్తాను వాలంటీర్లను, ఐదు వేలు కాదనేసి అన్నారు. మరి వాలంటీర్లు ఉన్నారా ఇప్పుడు?
ఎందుకు లేరు వాలంటీర్ లేకుండా పని ఎట్టేసి డబ్బులు పొందుతున్నారు.
ఆ, ఆ.
ఆ వాలంటీర్ కాదు, సచివాలయంలో పంతుల్లో పొంతుల్లో వాళ్ళ చేత చెప్పారు.
వాళ్ళ చేత చేపిస్తున్నారు. ఓకే.
అది
ఇంకా తల్లికి వందనం పరిస్థితి ఏంటండి? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు అన్నారు, దాని సంగతి ఏంటంటారు ఇంకా?
అది ఇంకా నడవాలిగా, ఇంకా మూడు నెలలు టైం ఉంది, మూడు నెలలు టైం ఉంది.
ఆ, ఇంకా ముందరే టైం ఉంది. ఆ, గతంలో ఎలా ఉండేదండి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేది, ఈయన వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు ఏమి లేవు మరి ఆయన చేసిపోయిండు, బాకీలు చేసి బాకీ ఏముంది సంగతి అని వాళ్ళు చెప్పుకున్నారు.
ఆ.
మనం పోయి చూసిన ఆయన బొక్క వచ్చింది లాభం మనం చూసింది ఏం లేదు.
మీకైతే నమ్మకం ఉందా చంద్రబాబు గారు ఇస్తారని? చంద్రబాబు గారు ఇస్తారన్న నమ్మకం మీకైతే ఉందా?
అందరికీ ఉంది. ఈ పొద్దు నాలుగు వేలు డబ్బులు ఎట్టిచ్చేవాడు
ఆ, ఓకే, thank you అండి.
అంతే.